Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ఏమైంది, దాంతోపాటు ఇటు రైతులు చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు పూర్తి స్థాయిలో ఎందుకు ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం అని ఇప్పటికే చాలామంది రైతులకి ఇటు ఆసరా పెన్షన్దారులకి అయితే డౌట్ అయితే ఉండొచ్చండి. వాస్తవంగా చెప్పాలంటే ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే ఆరు గ్యారంటీ పథకాలు అయితే చెప్పారు కదా, ఆరు గ్యారంటీ పథకాలు ఏ పథకాలు ప్రారంభించారు, ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టారు కదా, సో దానికి సంబంధించిన యూజెస్ ఏమైనా మన తెలంగాణలో ఉన్న ప్రజలకు అవుతుందా లేదా, గ్రామంలో ఉన్న వాళ్ళకి అసలు అవుతుందా లేదా, అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఆర్థికంగా సాయంగా చేస్తా అని చెప్పిన వారు, మళ్ళీ వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు సాయంగా చేస్తా అని చెప్పారు కదా, అసలు ఏమవుతుంది మన తెలంగాణలో వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు ఈ రోజు ఈ వీడియోలో అయితే క్లారిటీ అయితే అవుతుందండి, ఓకేనా. సో తప్పకుండా వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మాత్రం లైక్ చేసి మీ పది మంది రైతులు ఎవరైతే ఉంటారో, పది మంది ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో మీ తోటి వాళ్ళు వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఏదైతే ఆసరా చేయూత పథకం ఉందో ఇది ఇప్పుడు దాకా ప్రారంభించడం అయితే లేదండి. సో మన సీతక్క గారు ఏం చెప్తున్నారంటే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల నుంచి మూడు లక్షల మంది అర్హతతో ఉన్నారు. ఆల్రెడీ గతం నుంచి వాళ్ళు కూడా ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారండి చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో టీఆర్ఎస్ వచ్చిన తర్వాత రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు అయితే చేయడం అయితే జరిగింది వాస్తవమే. దాని తర్వాత వికలాంగుల సోదరులకైతే మూడు వేల రూపాయలు అయితే ఇచ్చిందండి ప్రభుత్వము. సో అంతా ఓకే అనుకోవచ్చు. బట్ ఈసారి వచ్చేసి ప్రభుత్వాన్ని అయితే మార్చుకుందామనే ఉద్దేశంతో మన తెలంగాణలో ప్రజలు వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే అధికారంలో తీసుకురావడం అయితే జరిగిందండి. ఎందుకంటే పది సంవత్సరాలు కేసీఆర్ గారు పాలనిచ్చారు కదా మన తెలంగాణలో, ఇప్పుడు కాంగ్రెస్ వస్తే ఏదైనా మార్పులు చేస్తారేమో అని తీసుకురావడం అయితే జరిగింది. సో వాళ్ళు కూడా మంచిగానే గ్యారంటీ పథకాలు అయితే చెప్పారు. సో ఆరు గ్యారంటీ పథకాలు మన తెలంగాణలో ఫ్రీ బస్ అని అవన్నీ పెట్టడం అయితే జరిగింది. కొంతమంది మహిళలకు కూడా గ్యాస్ సిలిండర్ ఫ్రీగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. రైతులకైతే రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు కొన్ని డేట్ ప్రకారంగా వాళ్ళు చెప్పారు కదా, ఆ డేట్లో ఎవరైతే లోన్లు అయితే తీసుకుంటారో వాళ్ళకైతే చేశారో అంతా ఓకే అనుకోవచ్చు. బట్ మన తెలంగాణలో యాసంగి సీజన్ సంబంధించిన రైతు భరోసా అప్పటి నుంచే ప్రారంభించారు కదా, సో యాసంగి సీజన్ సంబంధించిన పంటలకి పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోతుంది, మేము బయట నుంచి అప్పు చేసి మరీ మేము వ్యవసాయం చేస్తున్నాం, మాకు సరిగా రేట్లు కూడా లేవు అని రైతులైతే ఆందోళన చెందుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో రైతుల కోసం వచ్చేసి రైతు భరోసా ఏదైతే ఉందో యాసంగి సీజన్ ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు కలిగిన వారికైతే డబ్బులు అయితే ఇవ్వలేదండి మన రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు చూసుకుంటే వానాకాలం సీజన్లో కూడా దాదాపుగా అందరికైతే ఇవ్వలేదు. ఒక వంద మంది ఉందే దాంట్లో డెబ్బై మంది నుంచి ఎనభై మందికి ఇచ్చారు, మిగతా వాళ్ళకైతే ఇవ్వలేదు. మిగతా వాళ్ళు కూడా ప్రాబ్లం మీకు కూడా అయితే చెప్తాండి. ఏంటంటే ఎవరైతే రైతులైతే ఉన్నారో మీ జీరో అకౌంట్ ఉంటే వాటి కోసం వచ్చేసి మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే మెయింటెనెన్స్ సరిగా లేకపోతే ఆ డబ్బులు అయితే ఆపడంతో జరిగింది. దాంతోపాటు ఆస్తి పంపకాలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన కూడా కొంచెం వచ్చేసి పట్ట వ్యవస్థ పుస్తకాల పేరు మార్చుకున్నాం కదా, సో దానితో ద్వారా వచ్చేసి కూడా కొంతమంది రైతులకైతే ఆ డబ్బులు అయితే ఆపడం అయితే జరిగింది. దానితో పాటు తోడుగా మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఈ పథకాన్ని అయితే కొంతవరకు అయితే హోల్డ్లో పెట్టడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా ఇదైతే మన తెలంగాణలో జరిగింది రైతుల కోసం అయితే. మరి ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం అంటే, మన దసరా పండుగ ఏదైతే లాస్ట్ ఇయర్ అవుతుందో దసరాకు వస్తుందన్నారు, దాని తర్వాత దీపావళికి వస్తుందన్నారు, మళ్ళీ సంక్రాంతి పండుగ అయితే వస్తుందన్నారు, రైతుల కోసం మళ్ళీ ప్రారంభిస్తున్నారు కదా రైతు భరోసా, ఆ టైంలో కూడా ఇస్తామని మన సీతక్క గారు ప్రతిసారి మనకైతే అప్డేట్ ఇస్తూనే ఉన్నారండి. కానీ మన తెలంగాణలో ఆశ్రయ చేయూత పథకం ద్వారా పాత వాళ్ళకు మాత్రం ఆశ్రయ పెన్షన్ ఏదైతే ఉందో వాళ్ళకి చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం అని ఇప్పటికే చాలామంది మాట్లాడుకుంటున్నారు. వాస్తవంగా అదే జరుగుతుందండి. మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే డబ్బులు అయితే వస్తున్నాయి. చేయూత పథకం ద్వారా డబ్బులు ఇప్పుడు దాకా మన ప్రభుత్వం అనేది అందేయలేకపోతుందని వాస్తవంగా తెలిసింది కదా. సో ప్రభుత్వం కూడా అందేయలేకపోతుంది. ఎందుకంటే దాని కూడా కారణం కూడా చెప్తా, ఆర్థికంగా ఇబ్బందులు అయితే చాలా అయితే ఉన్నాయండి. ఇటు ప్రభుత్వ ఉద్యోగాలకి వాళ్ళకైతే రిటైర్మెంట్ అయిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, దాంతోపాటు ప్రభుత్వ ఉద్యోగ నెల నెల జీతాలు ఇవ్వాలి, ఇటు ఫ్రీ బస్కి మెయింటైన్ చేయాలి, మరి రాష్ట్రం ఇంకా అప్డేట్ అవ్వడానికి వచ్చేసి అభివృద్ధి చెందడానికి వచ్చేసి ఆర్థికంగా సాయంగా చేయాలి. మొత్తానికి చూసుకుంటే కొంతవరకు అయితే ఆశ్రయ చేయూత పథకం కూడా ఆపడం అయితే జరిగింది మధ్యలో. ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెల నుంచి ప్రారంభిస్తున్నామని మన మంత్రి సీతక్క గారు అయితే చెప్తున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే ఆసరా చేయూత పథకం ద్వారా దాంతోపాటు ఇప్పుడు రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు కూడా ఇప్పటి నుంచి అందించడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారండి. సో రైతులందరూ కొంచెం మీరు ఓపికతో ఉంటే మీకు రావాల్సిన డబ్బులు అయితే వస్తాయండి. అలాగే ముఖ్యంగా రైతులు వచ్చేసి యూరియా బస్తా కోసం చాలామంది కొట్టుకుంటున్నారండి సెంటర్ల దగ్గర. అలాంటి తప్పు పని మాత్రం మీరైతే చేయకండి, ఓకేనా. సో తప్పకుండా మీరైతే లైన్లో ఉంచుని పాటించి యూరియా బస్తా దొరికినప్పుడు తీసుకెళ్ళండి. రైతులు రైతు మాత్రం కొట్టుకోకండి, ఓకేనా. So thank you for watching. జై హింద్.